వారం రోజుల యాత్రకు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్లిన సునీత విలియమ్స్, మరో వ్యోమగామి బుచ్ విల్మోర్ ఎట్టకేలకు సురక్షితంగా భూమికి చేరుకున్నారు. సాంకేతిక సమస్య కారణంగా వ్యోమగాములు 9 నెలలు రోదసీలోనే ఉండిపోవాల్సి వచ్చింది. మరి ఇన్ని రోజులు వారు అంతరిక్షంలో ఎలా గడిపారు, ఏం చేశారు అనే సందేహం రావడం సహజం. అసలే వాళ్ళు సైంటిస్టులు, ఖాళీగా ఉండే సమస్యే లేదు. ఇన్ని నెలలు వారు అనేక పనులతో బిజీ బిజీగా గడిపారు. అంతరిక్ష కేంద్ర రోజువారీ నిర్వహణ బాధ్యతల్లో సునీత, విల్మోర్ చురుకైన పాత్ర పోషించారు. ఈ కేంద్రానికి మరమ్మతులు చేపట్టారు. అక్కడ నిర్వహిస్తున్న శాస్త్రీయ ప్రయోగాలకు తోడ్పాటు అందించారు. 150కి పైగా ప్రయోగాల్లో పాలు పంచుకున్నారు. ఇందులో అంతరిక్ష వ్యవసాయం, భారరహిత స్థితిలో శారీరక ఆరోగ్యంపై పరిశీలన తదితర అంశాలు ఉన్నాయి. గత ఏడాది జరిగిన అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో సునీత ఐఎస్ఎస్ నుంచి ఓటు వేశారు. హూస్టన్లోని నాసా మిషన్ కంట్రోల్ కేంద్రం పంపిన ఎన్క్రిప్టెడ్ బ్యాలెట్లో ఓటేసిన ఆమె తిరిగి దాన్ని ఉపగ్రహం ద్వారా భూమికి పంపారు. అంతరిక్షంలో తోట పని ప్రయోగాల్లోనూ సునీత పాలు పంచుకున్నారు. ఐఎస్ఎస్లోని అడ్వాన్స్డ్ ప్లాంట్ హ్యాబిటెట్లో రెడ్ రొమైన్ లెట్యూస్ సాగు ప్రయోగాన్ని చేపట్టారు. తేమలో వచ్చే వైరుధ్యాల వల్ల మొక్కలు, వాటి నీటి వ్యవస్థలోని సూక్ష్మజీవులపై ఎలాంటి ప్రభావం పడుతోందన్నది పరిశోధించడం దీని ఉద్దేశం. ఈ ఏడాది జనవరి 16న సునీత, మరో వ్యోమగామి నిక్ హేగ్లు ఐఎస్ఎస్ వెలుపల 5.5 గంటలు స్పేస్ వాక్ నిర్వహించారు. ఆ సందర్భంగా పలు కీలక మరమ్మతులు చేపట్టారు. ఐఎస్ఎస్కు దృక్కోణ పరికరాలను అమర్చారు. అదే నెలలో ఆమె విల్మోర్తో కలిసి 5 గంటల 26 నిమిషాల పాటు స్పేస్ వాక్ నిర్వహించారు. సాసా యాంటెన్నాను వెనక్కి తెచ్చారు. అంతరిక్ష కేంద్రంలోని కొన్ని భాగాల నుంచి నమూనాలను సేకరించి అక్కడ సూక్ష్మజీవులు ఏమైనా వృద్ధి చెందుతున్నాయా అన్నది పరిశీలించారు. నైసర్ ఎక్స్రే టెలిస్కోపునకు కాంతి ఫిల్టర్లను అమర్చారు. అంతరిక్ష కేంద్ర డాకింగ్ అడాప్టర్కు ఉన్న రిఫ్లెక్టర్ను మార్చారు. ఇలా సునీత, విల్మోర్, ఇతర వ్యోమగాములు ఐఎస్ఎస్లోనూ తమ ప్రయోగాలు కొనసాగించారు. ఇక గత యాత్రలతో కలిపి మొత్తం మీద 9 సార్లు స్పేస్ వాక్ నిర్వహించిన సునీత మొత్తంగా 62 గంటల 6 నిమిషాల పాటు ఈ కసరత్తులో నిమగ్నమయ్యారు. తద్వారా సుదీర్ఘ సమయం స్పేస్ వాక్లో పాల్గొన్న మహిళగా రికార్డు సృష్టించారు.